Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2 రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలు ఉన్నవి కాస్త 29 జిల్లాలుగా నోటిఫై చేస్తూ ప్రకటన వెలువడింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించి మంత్రివర్గంలో ఓకే చేయించారు. మార్కాపురం, మదనపల్లి, పోలవరం జిల్లాలు రాబోతున్నాయి దీంట్లో. ఇప్పటిదాకా ఉన్నటువంటి 26కి మార్కాపురం, మదనపల్లి, పోలవరం. అలాగే మార్కాపురం జిల్లాని ఏర్పాటు చేయాలంటూ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్పారు. అలాగే పోలవరం ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఇది దార్శనికతాన్ని నిజంగానే భావించవచ్చు. ఈ పోలవరం జిల్లాని ఏర్పాటు చేయడం అనేది హామీ ఇచ్చారా ఇవ్వలేదా అని పక్కన పెడితే ఈ ముంపు మండలాలన్నింటినీ కలిపి ఒక జిల్లాగా చేయాలి అనేటువంటి ప్రణాళిక ఏదైతే ఉందో నిజంగానే చక్కటిది అని చెప్పి మనస్ఫూర్తిగా అభినందించవచ్చు. అయితే ఇక్కడ ఇవన్నీ కలిపి చేయడం బాగానే ఉంది. జనాభా ప్రాతిపదికన ఇంకోటో మొత్తానికి ఏది తీసుకుంటారో మండల కేంద్రాలు లేదంటే జిల్లా కేంద్రాలు అన్న దాంట్లో, అలాగే అన్నమయ్య జిల్లాలో రాయచోటి లేదంటే ఇప్పుడు దీనికి సంబంధించి ఇంకోటి కూడా వస్తుంది మనకి, మదనపల్లిని తీసుకొచ్చి ఒకలాగా, లేదంటే అన్నమయ్య జిల్లా అనేదానికి రాయచోటి లేకపోతే అర్థమే లేదు అంటూ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడడం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. సరే, అవుట్ ఆఫ్ రాజకీయాలు ఇవన్నీ తర్వాత మాట్లాడితే ఇక్కడ ఈ కొత్త జిల్లాలు వర్సెస్ మన నియోజకవర్గాల పునర్విభజన, దీని మీద కూడా మాటలు చాలా గట్టిగా వస్తున్నాయి. ఇందులో 3 రకాల కాన్సెప్ట్లు మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నియోజకవర్గ పునర్విభజన అనే దాని మీద మనం మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు 3 జిల్లాల కింద మనం మార్చేసాం, కొత్తగా యాడ్ చేసాం, బాగానే ఉంది. రేపు 2026కి వచ్చేసరికి నియోజకవర్గాల పునర్విభజన అనేది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా జరుగుతుంది. అంటే అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ సీట్లు పెంపు అనేది జరుగుతుంది. ఈ పెంపులో ఎవరికి అన్యాయం జరుగుతుంది ఏంటనేది సపరేట్ కాన్సెప్ట్ కింద మాట్లాడదాం. బట్ 2026లో ఇది జరుగుతుంది అన్నది చాలా స్పష్టం మనకి. ఈవెన్ కిషన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, కేంద్ర పెద్దలు కూడా గతంలో చెప్పారు పునర్విభజన తథ్యం అని చెప్పి. 2022-23 నుంచి నేను అనేక సార్లు దీని మీద మాట్లాడడం కూడా జరిగింది. పునర్విభజనలో మనకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది ఎలాగా అనేది దాని మీద మళ్ళీ ఒకసారి డీటెయిల్డ్గా విత్ స్టాటిస్టిక్స్ అన్ని మాట్లాడుకుందాం. ఇక్కడ ఇంకొక వార్త ఏంటంటే 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను అసెంబ్లీ సీట్ల పెంపుదల కానీ లేదంటే ఈ పునర్విభజన కానీ 2031 వరకు లేదు అని చెప్పి ఒక వార్త బయటగా బాగా గట్టిగా చక్కర్లు కొట్టింది. ఎంతవరకు వాస్తవం, దానికి ఉన్నటువంటి అథెంటిసిటీ ఏంటనేది ఎవరికీ తెలియదు. వార్త మాత్రం వచ్చింది, మీడియాలో సర్క్యులేట్ అయింది, మాట్లాడేసుకున్నాం, అయిపోయింది. బట్ 2026లో ఇది సాధికారికంగా as per the rules and regulations, అందులోనూ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 82 అండ్ 170 ప్రకారం ప్రతి జనాభా లెక్కల తర్వాత, జనగణన తర్వాత, ప్రతి సెన్సస్ తర్వాత కూడా నియోజకవర్గాల సంఖ్య, వాటి సరిహద్దులు, అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు వీటన్నిటినీ కూడా పునర్విభజించాలి.
ఆ జనాభా ప్రాతిపదికన ఎస్సీ నియోజకవర్గంగా ఉన్నటువంటివి జనరల్ అవ్వచ్చు, జనరల్గా ఉన్నటువంటివి ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల కింద కూడా మారచ్చు. ఇందులో ఈ ఎస్టీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి పెద్దగా మారేటువంటి అవకాశం లేదు, అవన్నీ ఫిక్స్డ్. కానీ ఎస్సీ నియోజకవర్గాలు మాత్రం ఖచ్చితంగా మారి తీరుతాయి. జనరల్గా ఉన్నవన్నీ కూడా ఎస్సీలుగా కన్వర్ట్ అయిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. కొన్ని ఎస్సీ నియోజకవర్గాలు జనరల్లోకి వచ్చేసేటువంటి అవకాశం కూడా ఉంది అనేది వాస్తవం. మరి ఇంత ప్రహసనం జరుగుతున్నప్పుడు ఇప్పుడే సరికొత్తగా అంటే ఇంకెంత వచ్చేసాం, ఆల్మోస్ట్ 2025 ఎండింగ్లో ఉన్నాం మనం. 26 జూన్ నాటికల్లా కూడా, జూన్ జూలై నాటికల్లా ఈ నియోజకవర్గాల పునర్విభజన అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అప్పుడు మళ్ళీ ఈ తీసుకొచ్చినటువంటి జిల్లాల్లో, కొత్తగా ఉన్నటువంటి జిల్లాల్లో మళ్ళీ ఎన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి? ఎందుకంటే ఎస్సీ నియోజకవర్గాలు అనేటువంటి పాయింట్ వచ్చినప్పుడు యాజ్ పర్ ఆర్టికల్ 82 ప్రకారం తీసుకున్నప్పుడు మళ్ళీ మార్పులు చేర్పులు జరిగితే మనకు వచ్చేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ ఎన్ని సీట్లు పెరుగుతాయి అనుకుంటే వాటికి తగ్గట్టుగా జిల్లాలు ఉండడం బెటరా, ఆర్ఎల్స్ ముందే జిల్లాలు చేసేసాం కాబట్టి? ఎందుకంటే ఇప్పటికీ చూస్తూ ఉంటాం నెల్లూరులో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు అటు రాయలసీమలో కలుస్తాయి నియోజకవర్గాలు చూసుకున్నప్పుడు. అంటే ఈ సత్యవేడు ఇలాంటివన్నీ చెప్తుంటారు, అటు చిత్తూరుకి ఇటు నెల్లూరుకి ఉంది కదా, రెండిట్లోనూ మాకు ఇలా ఉంటుంది అని. ఇప్పుడు కందుకూరు వెళ్ళి నెల్లూరు జిల్లాలోకి వెళ్ళింది, ప్రకాశం జిల్లాలో ఉండాల్సిందే. ఇలా డిఫరెన్సియేషన్స్ అనేవి ఉన్నాయి. అవి గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు. 13 జిల్లాలని 26 చేసేటువంటి క్రమంలో ఒక సాంకేతికత అనేది లేకుండా, రీసెర్చ్ అనేది లేకుండా కేవలం రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా. ఎలాంటి రాజకీయ ప్రయోజనాలంటే ఏదో సినిమాలో మనం అంటాం చూసారా, ఆపరేషన్ దుర్యోధనలో హైదరాబాద్కి సముద్రం తీసుకొస్తా అని హామీ ఇచ్చినట్టుగా తిరుపతికి సముద్రం లేనే లేదు, రాయలసీమలో సముద్రం తీసుకొచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి గారని ఆ రోజుల్లో చేసినటువంటి ప్రచారం. నెల్లూరులో ఉన్నటువంటి దాన్ని తీసుకెళ్ళి చిత్తూరుకి అటాచ్ చేశారు కాబట్టి వెంటనే నెల్లూరుకు ఉన్నటువంటి సముద్ర తీరం రాయలసీమకు వచ్చేసింది అనమాట. చిత్తూరు జిల్లా రాయలసీమలోనే ఉందిగా మరి, అందువల్ల ఇటువంటి వాటి కోసం అని చెప్పి చేశారు తప్పితే ఇంకోటేం లేదు. ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినటువంటిది రాజంపేట రాయచోటి. రాజంపేట కేంద్రంగా ఉన్నదాన్ని పక్కన కాదు అని చెప్పి తీసుకెళ్ళి అన్నమయ్య జిల్లాకి ఎక్కడో ఉన్నటువంటి రాయచోటిని కేవలం స్నేహితుడైనటువంటి గడికోట శ్రీకాంత్ రెడ్డి కోసం పెట్టినటువంటిది. ఇలాంటివి చేశారనమాట, సరైనటువంటి ఒక అవగాహన లేకుండా. సరే, దాన్ని మార్చొచ్చు ఇప్పుడు, తప్పులేదు. బట్ మనకు ఆల్రెడీ ఎహెడ్ ఒక పెద్ద ప్రహసనం అనేది ఉంది. నియోజకవర్గాల పునర్విభజన, మన జనాభా ఎంతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్ని జిల్లాల్లో ఏ జనాభా ప్రాతిపదికన ఎలా చేయాలి అనేది చూసుకున్నప్పుడు ఎస్సీ నియోజకవర్గాలు ఎన్ని ఉన్నాయి, అలాగే మైనారిటీకి సంబంధించి ఎన్ని ఉన్నాయి, అండ్ మిగతా ప్రాతిపదికన అంతా తీసుకొని మళ్ళీ మార్పులు చేర్పులు అయితే అప్పుడు ఏం చేస్తారు?
అప్పుడు ఫలానా జిల్లాలో ఉన్నవి మీది ఇక్కడ కాదు నియోజకవర్గం, మీది ఇక్కడికి వస్తుంది, సరిహద్దులు దీనికి ఇలా ఉన్నాయి అంటారు. సీట్లు పెద్దగా పెరిగేది ఏమి ఉండదు, కానీ మళ్ళీ అక్కడ భౌగోళికంగా మార్పులు చేర్పులు వస్తాయి. మళ్ళీ సపరేట్గా కలెక్టరేట్లని, మళ్ళీ సపరేట్గా ఇదని, ఇంకా మెకానిజం ఇదంతా అవుతూ ఉంటుంది. సో అందుకే ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఈ పునర్విభజన జిల్లాలని ఏర్పాటు చేయడం అనేది తప్పు కాదు, కానీ ఇప్పటికిప్పుడు చేయడం అనేది మాత్రం నిజంగానే ఒక పొరపాటు కింద భావించాల్సి వస్తుంది. అదేదో 26 మనకి పునర్విభజన అయిపోయిన తర్వాత చేస్తే బెటర్ అనేది చాలామంది ఉద్దేశం. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.